Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈ వర్షాల వల్ల ఒక చెర్లల్ల గడ్డి తప్ప చెర్లల్ల చుక్క నీరు కూడా లేదు. బర్రెలు మేయడానికి గడ్డి చూడండి ఎంత మంచిగా, ఎంత చక్కదనంగా. ఈ వర్షాలు ఇగో ఈ గడ్డికే ఉపయోగపడుతున్నాయి తప్ప చెర్లకైతే సుక్క నీళ్ళు రావడానికైతే అస్సలు ఉపయోగపడతలేవు. అంతటా ఇదే పరిస్థితి ఉందా? మీ దగ్గర కాలం ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి, ఓకేనా? ఇగో చూడుర్రి, నేనైతే ఇప్పుడైతే చెర్లనే ఉన్నా. చెర్లనైతే ఈ నీళ్ళు లేక ఈ గడ్డి దగ్గరనైతే బర్రెలతోటి కలకలలాడుతున్నాయి మొత్తం. ఉన్నోళ్ళ లేనోళ్ళ అన్ని బర్రెలు తీసుకొచ్చి మొత్తం చెర్లనే కట్టేసి అవుతుంది. ఇంకా కొద్దిసేపు అయితే గొర్రెల మేకల కూడా వస్తారు. ఇక చూసిర్రా, ఇది చెర్ల బాట. ఇక్కడ నుండి అయితే పోతున్నాం. ఈ చెర్లనైతే ఎక్కువ శాతం పిచ్చి చెట్లు, ఈ పిచ్చి చెట్లు అయితే బాగా మోపైనాయి ఇలా. చూసిర్రా, పిచ్చి పూలు, పిచ్చి చెట్లు, ఇవి లొట్ట పిచ్చి చెట్లు అని కూడా అంటారు. మీ దగ్గర చెర్లల్లో ఇట్లాంటి చెట్లు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయర్రి, ఓకేనా? ఇది పెద్ద చెరువు మా ఊరికి, పెద్ద చెరువు అని అంటారు. పెద్ద చెరువు మా ఊర్లోనైతే. చూసిర్రా, నీళ్ళ కోసానికి నీళ్ళైతే ఎక్కడ లేక ఒక బాయిలనే ఉంటాయి. ఆ బాయిల దగ్గరికి అయితే అస్సలు పోతాయి. ప, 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 అటు, అటు. అలా మమ్మీ దగ్గర ఉరికొస్తుంది. చూసిర్రా ఫ్రెండ్స్, ఇక చూసిర్రా, నీళ్ళు లేక వర్షాలు లేక కొత్త అచ్చుకట్టు ఉన్నదని చెప్పినాం కదా. ఇగో ఎట్లా పర్రెలు పారుతుందో చూసిర్రా, నీళ్ళు లేక. చూడండి, నీళ్ళు ఒక్క చుక్క నీళ్ళు లేవు. చూసిర్రా, వర్షాలు లేవు. ప్రతిరోజు మొగలవుతుంది కానీ వర్షం అయితే వచ్చింది లేదు, ఏం లేదు. ఎక్కడ చూసినా గంత దూరం కైకిల్ల పెట్టి గింతగనం పెట్టుబడి పెట్టి నాటేస్తే ఇండ్ల చుక్క నీళ్ళు లేవాయే. ఇక రైతుల పరిస్థితి ఏంటి చెప్పండి? ఎంత మూల్యాన్ని చెల్లించితే రైతుల నష్టాలను పూరుస్తారు? ఇట్టలేము. ఎంత కష్టం, ఎంతగానం ఇందులో ఎంత కష్టపడ్డామో తెలుసా? ఇదంతా ఒక్క లెవెల్కి రావడానికి జేసీబీ పెట్టినాం. పెట్టిన తర్వాత ఒడ్లంతా సరి లేకుంటే మేమైతే ఒక వారం రోజులు ఇంట్లో కష్టపడ్డాం. అయినా సరే నీళ్ళైతే లేవాయే, వర్షాలు లేవాయే. చూడండి ఎంత కష్టంగా ఉందో, మొత్తం పర్రెలు పడుతుంది. ఇక వర్షాలు పడితేనేమో ఉన్నట్టు, లేకుంటే లేదు. ఈరోజు పండగ కదా, తొలి ఏకాదశి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్కి, అందరికీ, సబ్స్క్రైబర్స్కి. ఓకేనా? చూడండి, తిన్నాం. తిన్న తర్వాతనైతే ఇక వీటికైతే నీళ్ళు పెట్టాలి కదా. నీళ్ళు పెట్టడానికైతే వచ్చినాం ప్రతిరోజు. ఇక మనకు ఏ పండుగ నన్ను ఉండని.
ఇగో చూసిరా, ఈ చెర్ల నీళ్ళు లేనందుకైతే ఇది ఒక్కటైతే బావి ఉంది. ఇక్కడ ఈ బావిలో నీళ్ళు పెడుతున్నాం. పశువులకి నీళ్ళు పెట్టడానికి కూడా బాగా కష్టమవుతుంది ఫ్రెండ్స్. చూసిర్రా, ఇక్కడ దాకా వచ్చి ఎంత దాదాపు కొంచెం దూరం ఇవి నీళ్ళు, వీటికి నీళ్ళు పెట్టేసరికి ఒక గంట టైము అవుతుంది, గంట సేపు అవుతుంది. ఇక అక్కడ దొడ్డి దగ్గరనే ఉంచుదామా అంటే నీళ్ళు కావాలి, నీళ్ళు ఎక్కువ మనకు లేవు కాబట్టి, బోర్ గిట్ల లేదు కాబట్టి ఇక అందుకే అక్కడక్కడ కట్టేసి ఇప్పుడైతే ఇప్పుడు మందం ఇట్లా నడుస్తుంది మాకైతే. మీ దగ్గర వాటర్ మంచిగా ఉన్నాయా? బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి. వర్షాలు అంతటా గిట్లే ఉన్నాయా? కాలం గిట్లే ఉందా? ఇగో చూసిర్రా, గింత కష్టపడుతున్నాం. గంట 2 గంటలు అవుతుంది వీటి దగ్గరికి వచ్చినామంటే, పొద్దున సాయంత్రం. ఇగో ఇది ఎందుకనంటే వాటి సలాకలు కొట్టడానికి సుత్త కూడా రెడీ చేయించినాం. చూసిర్రా, ఎంత అయినాయి దీనికి సుత్తకి? 250 సుత్త కూడా. మరి సలాకలు ఇక ఊకే తొక్కితే పోవు కదా కాళ్ళకి, ఆయనతో ఉసగొట్టుకుంటే వర్షాకాలం అసలే లూజ్ లూజ్ వాతినామంటే ఇక కొంచెం అటు ఇటు నీళ్ళు వెళ్ళిన వాళ్ళు నాట్లు వేసుకున్నారు కదా, వరలంతా ఖరాబ్ చేస్తాయి కాబట్టి ఏదైతే ఇక సుత్తెతో మంచిగా గట్టిగా కొట్టి మళ్ళీ తీసేటప్పుడు కూడా సుత్తని యూజ్ చేసి తీయచ్చు. ఇక చూసిర్రా, ఇది బుల్లు, ఇది చిన్న బుల్లు, ఇది మా చిన్న బుల్. చూసిర్రా, హుషారు ఇప్పటిదాకా వస్తుంది, వస్తుంది దీనికి బాగా. ఇగో ఇది, ఇగో పెద్ద బుల్. చూసిర్రా, రెండు బుల్లే. ఈ బుల్ ఇక అమ్ముడు పోతుంది, అమ్మేస్తున్నాం. మంచి హైబ్రిడ్ సీడే కానీ ఇక అన్నీ సాన అవుతున్నాయి, పాలిచ్చేటి తక్కువ అయినాయి, ఇక బుల్లులు ఎక్కువ అయినాయి, అందుకే అమ్మేస్తున్నాం. చూసిర్రా, ఈ బర్రెల కాడికి వస్తానైతే 2-3 గంటలు అవుతుంది ఇక. ఇక చెర్లనైతే ప్రశాంతంగా మొత్తం ఎటు చూసినా గడ్డి. ఇక గొర్రెల మందలు వస్తాయి కొద్దిసేపు అయితే. ఇక బర్రెలను ఇడిచిపెట్టుకొని ముచ్చట వేసుకొని ఇక కొద్దిసేపు కూర్చునుడే. మీ చెర్లల్లో కూడా అటు సైడు గొర్రెలు మేకలు చెర్లల్లో మేపుతారా? మీ చెర్ల గడ్డి మేస్తే పాలు బాగా ఇస్తాయా? కొన్ని చెర్లల్లో గడ్డి మేస్తే పాలు మంచిగా ఇయ్యాయి కదా. సప్పటి గడ్డి కూడా ఉంటుందట. కొన్ని దిక్కు గడ్డి మంచిగా లేకుంటే కూడా పాలు కూడా సరిగా ఇయ్యాయంట. మా దిక్కు అయితే గడ్డి మంచిదే, పాలు ఇస్తాయి, ఫ్యాట్ కూడా వస్తుందిగా, ఫ్యాట్ వస్తుంది, పాలు కూడా మంచిగా ఇస్తాయి. ఇక వదిలేసి మేపాలే. చూసిరా, అక్కడ కనబడుతున్నాయా? ఇక చెర్లల్లో నీళ్ళు లేవు కానీ బర్రెలు అయితే ఫుల్గా ఉన్నాయి, గొర్రెలు ఫుల్గా ఉన్నాయి. చూసిరా, ఈ నీళ్ళు ఎప్పుడు వస్తాయో, చెరువు ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుందో. ఇగో తుమ్మ చెట్లు నీళ్ళు బాగా నిండినప్పుడు మొత్తం ఎండిపోతాయి. మంచి మంచి ఇప్పుడు లేత ఏమో మంచిగానే ఉంటాయి, ఇక ముదిరిన చెట్లు అయితే ఎండిపోతాయి. నీళ్ళు బాగుంటే కూడా ఎండిపోతాయి కదా. ఇవన్నీ తుమ్మలే. చూడుర్రి ఎంత బాగుందో. ఓకేనా, బాయ్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.